నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఒక కేసులోని విషయం ఏంటి అని అంటే, ఒక వ్యక్తి మనకు వ్యతిరేకంగా ఒక సివిల్ సూట్ ఫైల్ చేశాడు అనుకోండి. ఒక సివిల్ సూట్ ఫైల్ చేసి మనకు నోటీసులు రాకుండా చేసి న్యాయస్థానం ద్వారా ఎక్స్పార్టీ ఆర్డర్ను తీసుకున్నాడు. మనకు ఆ విషయం తెలియదు. తీరా అతను పొజిషన్లోకి వచ్చినప్పుడు అతనికి ఆర్డర్ ఉందన్న విషయం తెలిసింది. అప్పుడు మనం ఏం చేయడానికి అవకాశం ఉంటుంది? సో మిత్రులారా, ఎప్పుడైనా సరే ఎవరైనా మనకు తెలియకుండా న్యాయస్థానంలో మనకు వ్యతిరేకంగా ఏదైనా ఒక కేసు ఫైల్ చేసి ఎక్స్పార్టీ ఆర్డర్ తీసుకుని వస్తే మనము తెలిసిన మరుక్షణమే ఆ ఆర్డర్ ని పక్కన పెట్టమని చెప్పి సెట్ అసైడ్ అనే ఒక పిటిషన్ వేసుకుని ఆర్డర్ ని పక్కన పెట్టించాలి. లేదా కోర్టు సెట్ అసైడ్ పిటిషన్ ని అలౌ చేయకపోతే మనము పై కోర్టులో అప్పీల్కి వెళ్ళి ఆ ఆర్డర్ మీద స్టే అడిగే ప్రయత్నం చేయాలి. లేకపోతే వాళ్ళు ఆర్డర్ పొందిన వ్యక్తులు మనం నష్టపరిచే ప్రమాదం ఉంటుంది. తస్మత్ జాగ్రత్త. జై హింద్.